యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ప్రేమతో మిమ్మును మీ కుటుంబ సభ్యులందరినీ ఆహ్వానిస్తున్నాను. లేచారా? ఎలా ఉన్నారు? ప్రతిదినము ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానించి ప్రభువుని మీ చేతులెత్తి స్తుతించి మీ కుటుంబ సభ్యులందరూ ఆరాధించి మీ దినమును ప్రారంభిస్తున్నారా? లేక లేవగానే పనులనే ప్రారంభిస్తున్నారా? అలా ఎప్పుడు చేయొద్దు. దేవుని సన్నిధిని మీ గృహములో అనుభవించి వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుని కొద్ది నిమిషాలు ఆయనను ఆరాధించి ఆ దినమును మీరు ప్రభుతో ప్రారంభించగలిగితే మీరు వెళ్ళు ప్రతి స్థలములోనికి మీతో పాటుగా మోషేతో నడిచిన దేవుని సన్నిధి మీతో కూడా నడుస్తుంది. అప్పుడేమవుతుంది? మీ పనులన్నీ కూడా చక్కపరచబడతాయి, ఆశీర్వాదకరంగా ఉంటాయి. మరి ఈరోజు మీ దినమును ప్రభుతో ప్రారంభిస్తారు కదా, రండి. ఈ కార్యక్రమాలను వీక్షిస్తున్న మీలో చాలామంది మాకు ఫోన్ చేస్తూ చాలా విషయాలు చెబుతున్నారు. ఈ కార్యక్రమాలు మాకు చాలా దీవెనకరంగా ఉన్నాయని, ఈ కార్యక్రమాల ద్వారా మేము చాలా బలపడుతున్నామని మీరిస్తున్నటువంటి ఆ మాటలు, సాక్ష్యం మమ్మల్ని ఎంతగానో సంతోషపరుస్తూ మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నాయి. అందును బట్టి చాలా సంతోషిస్తున్నాను ప్రభు సన్నిధిలో. ఈరోజు మీ కొరకు ప్రార్థించి దేవుని సన్నిధిలో నుంచి ఆయన పాదముల దగ్గర నుంచి మీ కొరకు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని ఒక సేవకుడిగా పరిశుద్ధాత్మ సహాయముతో తీసుకుని వచ్చాను. రండి, యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయం పదకొండవ వచన భాగంలో ఒక చక్కని వాగ్దానం దేవుడు మాట్లాడుతున్నాడు, చూద్దాం. ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేకయున్నదానా, నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును. బా, ఎంత గొప్ప మాట! ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, ఎంత మంచి మాట అండి. యెరూషలేము పట్టణంతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మాట యెరూషలేము పట్టణముతో మాట్లాడుతున్న మాట. యెరూషలేము పట్టణం మీద ఎంతమంది దాడి చేశారు, ఎన్ని రకాలుగా శత్రువులు ఆ యెరూషలేము పట్టణాన్ని పాడు చేయాలని దాడి చేశారు. భయంకరమ భయంకరమైనటువంటి హింసలు అనుభవించింది పట్టణం. భయంకరమైనటువంటి ఎదురు దెబ్బలు తిన్నది పట్టణం. భయంకరముగా గాలి వానల చేత కొట్టబడి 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 నలిగిపోయింది పట్టణం శత్రువుల చేతిలో, కుప్పకూలిపోయింది. భయంకరముగా కోల్చబడ్డది పట్టణం. ఆ పట్టణాన్ని చూసి దేవుడు అంటున్నాడు, ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేక పడిపోయి ఉన్న ఓ పట్టణమా, నేను నిన్ను నీలాంజనములతో కడతాను. బా, నిజనానా, దేవుడు పడిపోయిన ఓ పట్టణానితోనే ఆయన ఇంతగా మాట్లాడుతుంటే నీతో ఎందుకు మాట్లాడు? నువ్వు కూడా ఈ యెరూషలేము పట్టణము వలె గాలి వానల చేత, శ్రమల చేత, నిందల చేత, అవమానముల చేత, అవహేళనల చేత కొట్టబడి పడిపోయి ఏ మనుషుని యొక్క ఆదరణని లేక, నీ భర్త ఆదరణ కూడా నీకు లేక, నీ భార్య ఆదరణ కూడా నీకు లేక, నీ బిడ్డల ఆదరణ కూడా నీకు లేక, నీ తల్లిదండ్రుల ఆదరణ కూడా నీకు దొరకక ఒంటరిగా కుమిలిపోతూ నలిగిపోతున్నావా? ఎటు చూసినా ఇరుకులు, ఎటు చూసినా ఇబ్బందులు, ఎటు చూసిన అవమానాలు, ఎక్కడికి వెళ్ళినా భయంకరమైన అవహేళనల చేత కృంగిపోయి నలిగిపోయి ఈ పట్టణంలో పడిపోయి ఉన్నావా? నిజమే, పడిపోయి ఉన్న నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. నలిగిపోయి ఉన్న నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ భర్త ద్వారా శోధించబడి శోధించబడి కృంగిపోయి అవమానముల చేత ఏడుస్తూ కూర్చున్నావు కదూ.
నీ బంధువుల మధ్య భయంకరమైనటువంటి హింసలు అనుభవించి ఆదరణ లేక అవమానములతో కృంగిపోయి ఏడుస్తూ కూర్చున్నావు కదూ. చేసిన అప్పులు ఎలా తీర్చుకోవాలో అర్థం కాక, ఎవరు చూసినా భయంకరమైన హేళన చేత నిన్ను అవమానపరుస్తుంటే ఈ అప్పులు ఎలా తీర్చుకోవాలి అని అర్థం కాక ఆలోచిస్తూ కృంగిపోయి కూర్చున్నావు కదూ. ఈడుకొచ్చిన పిల్లలు నీ ఇంట్లో తిరుగుతుంటే ఆ బిడ్డల వివాహాలు చెయ్యలేక ఈ బిడ్డల వివాహాలు ఎలా చెయ్యాలి అని ఒంటరిగా ఏడుస్తూ కుమిలిపోతూ కూర్చున్నావు కదూ. మనుషుల చేత మోసపోయి, ప్రేమించిన వాడి చేత మోసపోయి, ప్రేమించిన వాడి చేత జీవితాన్ని నష్టపరుచుకొని, కట్టుకున్న వాడి చేత నష్టపరుచుకొని, ఇష్టపడిన వారి చేత నష్టపరుచుకొని జీవితాన్ని పతనం చేసుకొని పాడైపోయి ఒంటరిగా ఏ మనుషుని యొక్క ఆదరణ లేక కూర్చున్నా ఓ సహోదరి సహోదరుడా, ఉదయం ప్రభు నీతో చెబుతున్నాడు, ఏ మనుషుని ఆదరణ నీకు లేదు కదూ. ఇక నువ్వు తిరిగి నిలబడతావనే ఆ యొక్క నమ్మకం కూడా నీకు లేకుండా పోయింది కదూ. నా జీవితం తిరిగి నిలబడుద్ది అని ఒక ఆశ, ఆలోచన కూడా ఇక నీ జీవితంలో లేకుండా పోయింది కదూ. ఇకనైనా నేను తిరిగి బాగుపడతానులే, నిలబడతానులే, సక్సెస్ అవుతానులే, ఇప్పటివరకు నష్టాలు, ఇప్పటివరకు అవమానాలు, ఇప్పటివరకు నిందలు, ఇప్పటివరకు అవహేళనలతో ఉన్నాను, ఇకనైనా నిలబడతానని ఒక నమ్మకం కూడా నీకు లేకుండా పోయింది కదూ. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ప్రభు నీ దగ్గరకు వచ్చాడు. యెరూషలేం పట్టణం దగ్గరకు కాదు ఇప్పుడు. ఆ రోజు యెరూషలేం పట్టణం చూస్తూ పతనమైపోయి, పాడైపోయి, నలిగిపోయి, శత్రువుల చేతిలో దెబ్బలు తిని మొత్తం కుప్పకూలిన పట్టణంతో దేవుడు మాట్లాడాడు. ఇప్పుడు నీతో మాట్లాడుతున్నాడు. శత్రువు చేతికి చిక్కి నలిగిపోయావు కదూ. ప్రేమించిన వాడి చేతిలో మోసపోయి నలిగిపోయి పడిపోయావు కదూ. ఇష్టపడిన వాడి చేతిలో మోసపోయి నలిగిపోయి పడిపోయావు కదూ. ఎవరు నిన్ను ఆదరించట్లేదు కదూ. ఎవరు నిన్ను ప్రేమించట్లేదు కదూ. నా జీవితము నీకు కట్టేవారే లేరు అని కృంగిపోయి ఉన్నావు కదూ. ప్రభు నీతో చెబుతున్నాడు, నీలాంజనములతో నిన్ను కడతాడట. శ్రేష్టమైనటువంటి ఆ యొక్క రత్నములతో, శ్రేష్టమైనటువంటి ఆభరణములతో, విలువైనటువంటి వజ్ర వైడూర్యములతో నిన్ను దేవుడు కడతాడట. దేవుడు కడితే నిన్ను చూస్తారు. దేవుడి చేత నిర్మించబడితే అనేక మంది నీ దగ్గరకు వస్తారు. దేవుని చేత కనుక నిర్మించబడితే ఆ కట్టడానికి ఉన్న విలువ చాలా గొప్పది. నా ప్రభు అయిన యేసయ్య ఈరోజు నలిగిపోయిన నీ దగ్గరికి, పాడైపోయిన నీ దగ్గరికి, పాడు చేసుకున్న నీ జీవితం దగ్గరకు వచ్చి నిన్ను కట్టాలని చూస్తున్నాడు. నీలాంజనములతో నిన్ను కట్టి శ్రేష్టమైన వ్యక్తిగా నిలబెట్టి ఉన్నతమైన కృపలో నిన్ను కూర్చోబెట్టాలని ఆశ కలిగి వచ్చాడు. వస్తావా?
ఆయన దగ్గరకు వస్తే నిన్ను కడతాడు, నిన్ను దీవిస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను ఆదరిస్తాడు. అట్టి కృప ఈ ఉదయకాలపు వేళ దేవుడు నీకు ఈ వాక్యం విన్న మీ అందరికీ అనుగ్రహించునుగాక. Amen, amen, amen. ఈరోజు మ్యారేజ్ డే చేసుకుని, అలాగనే బర్త్డేలు చేసుకుని సంతోషంగా గడపాలని ఆశించినటువంటి పిల్లలైన మీ అందరికీ నా ప్రత్యేకమైన విషెస్ తెలియచేస్తున్నాను. ఈరోజు కార్యక్రమాలు విన్న మీ అందరి జీవితాల్లో దేవుడు అద్భుతం చేయునుగాక. రండి, మీకోసం ప్రార్థిస్తాను. దయగలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈరోజు మాతో మాట్లాడిన వాక్యం నిజమే నాయన. ప్రయాసపడి గాలివాన చేత ఆదరణ లేక కొట్టబడి యెరూషలేము ఒకరోజు నలిగిపోయి ఉంటే ఆ పట్టణం దగ్గరికి వెళ్ళి మీరు మాట్లాడుతున్నారు, నిన్ను నీలాంజనములతో కడతాను అని. నిజమేనాయా, ఒకప్పుడు యెరూషలేముకి శత్రువులు, నాయన విరోధులు భయంకరముగా పోరాడి పట్టణాన్ని పాడు చేశారు. ఆ పట్టణాన్ని మీరు కట్టారు. ఇదిగో ఈ రోజున కూడా యెరూషలేమును పోలిన మా జీవితాలు ఎంతోమంది భయంకరంగా నలిగిపోయి పాడైపోయి, జీవితంలో ఆదరణ లేక, ప్రేమ లేక, మనుషుల ప్రేమ లేక, తల్లిదండ్రుల ప్రేమ పొందుకోక, ప్రేమించిన వాని ప్రేమకు దూరం అయిపోయి, బిడ్డల ప్రేమకు దూరం అయిపోయి, ప్రేమించిన వాడు మోసపరిస్తే జీవితం నాశనం చేసుకొని, జీవితం అంతా పతనం చేసుకుని, శత్రువు చేతికి చిక్కినట్లుగా నీ బిడ్డలు నలిగిపోయి ఏం చేయాలో అర్థం కాక ఒంటరిగా కుమిలిపోతూ ఉన్నటువంటి వారితో ఈరోజు నువ్వు మాట్లాడావు. వారి జీవితాలను నీలాంజనములతో మీరు కట్టండి, వారి బ్రతుకుల్ని మీరు ఆశీర్వదించండి. వారికి విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు. ఎంతమంది అయితే ఏకీభవించారు వారందరి జీవితాల్లో మీ కార్యాలు జరిగించమని, వారిని కట్టమని, నిలబెట్టమని. మీరు కడితే దానికి విలువ, మీరు కడితే అనేక మంది ఆ యొక్క నాయన కట్టడమును చూడటానికి రాగలుగుతారు. అట్టి కృప ఈ దినమున వాక్యం విన్న వారందరికీ దయచేయమని యేసునామములో ప్రార్థించి బిడ్డలను దీవిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.